డిఆర్ దేవి, ఇంతకాలానికి నేను ధైర్యం చేసి నీకు లెటర్ రాస్తున్నాను. డిఆర్ దేవి, దీనిని ప్రేమ అందామంటే కాదు, అభిమానం అంటుంది, మనసు ఆరాధన అంటుంది, అంతరాత్మ. ఏది ఏమైనా నా మనసు అంతరాత్మ చెప్పినట్టు నిజంగా ఇది ప్రేమే. రెండు అక్షరాలు చాలవేమో. కళ్ళు మూసి నిద్రపోదామంటే నువ్వు చేసే చిలిపి కళ్ళు నా కళ్ళ ముందు ప్రత్యక్షమై నా కనుపాపలను నిద్రలేమి కలిగిస్తుంది. కళ్ళు తెరిచి చూద్దామంటే ఎదురుగా నీ అందమైన ప్రతిరూపం. మరి ఏం చేయాలి దేవి? ఈ విరహాన్ని నేను భరించలేను. ఈ మూగ వేదన అనుభవించటానికి నా పిచ్చి మనసు వేదన పడుతుంది. ఇది ఇలాగే ఉంటే నాకు పిచ్చెక్కుతుందని భయంగా ఉంది. ప్రియా, ప్లీజ్ నా వేదన, నా ఆరాటాన్ని అర్థం చేసుకుంటావని నా మనసు విప్పి నాకు తెలిసిన భాషలో భావాలను మూటగా వ్రాసి పదాలను అక్షరాలుగా పేర్చి నీకు ఈ లెటర్ ద్వారా పంపుతున్నాను. మరి ఈ లేఖ నీ అందమైన ఊహల్లోకి చేరగానే నీ అభిప్రాయం నాకు తెలియజేస్తావని ఆశిస్తూ అనుకుంటున్నాను. I love you Devi, I love you, I love you forever.
Okay Devi, ఈ రోజు నుంచి నా జీవిత ప్రయాణం ఎటువైపు వేచి చూడాలి.
పవన్,
దేవి, ఇది కళ లేక నిజమా?
పవన్, ఇది నిజం లాంటి కళ. నువ్వు రాసిన లవ్ లెటర్ చదువుతుంటే దొంగచాటుగా విన్నాను. నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు కదూ?
దేవి, నువ్వు నా గుండె గుడిలో వెలసిన దేవతవు. కావాలంటే ఈ గుండెనడుగు.
పవన్.
దేవి, నువ్వు కాదంటే నిజంగా నేను పిచ్చివాడిని అయిపోతాను. ప్రేమకు ఇంత అద్భుత శక్తులిచ్చిన ఆ దేవుడు నిజంగా చాలా గొప్పవాడు.
నేను అంతే పవన్, నిన్ను చూడకుండా ఒక్క క్షణం కూడా ఉండలేను. I love you Pavan, I love you so much.
I love you Devi.
Ball పట్టుకో.